వ్యాప్తంగా మన స్కూలు ఇంత పెద్ద క్రేజ్ సంపాదించుకోవడానికి మెయిన్ రీజన్ అయిన మా పాత్రికేయ మిత్రులు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళకు కూడా స్పెషల్ thanks తెలుపుకోగలరని తెలియజేస్తున్నాను. అందరికీ స్పెషల్ thank you. జై హింద్, జై Disneyland.
Thank you, sir. Thank you for your magnifying and supporting words towards our Disneyans. And we'll definitely score the marks what you expected, sir. Thank you, sir.
Just now our
It's a family party. It's a family party.
Malay sir is head with full of experience of Nalgonda.
Fast beat వేస్తావో, romance పాటే పెడతావో, సిగ్గెందుకు డాన్స్ చేయి చుట్టూ మన వాళ్ళే. కింద పడి దొల్లేస్తావో, గాలిలో కంతేస్తావో, పైకి చూపించేయి అంతా మన ఇల్లే. జీన్స్ ప్యాంట్ వేసుకున్నా అరే it's a family party.
Is a man of action, everything up to the mark, administration, and Sri Buddhadev sir is a
Magical trance ఉంది, ట్రెండీగా ఉంది, తీసుకెళ్ళాలనుంది.
చాలా చాలా హ్యాపీగా ఉంది క్రౌడే ఇవాళ నాకే పిచ్చెక్కించే.
Just now.
తెలిసి వెన్నెలంటి కిందకి వేసా, దూరమేసి ద్వేషమేసి నిన్ను.
వెనుకబడిన తెలంగాణ అనగానే అభివృద్ధి చెందుతున్న రెండవ రాజధానిగా ఎంపికపడ్డ మన వరంగల్కు అతి సమీపంలో 10 కిలోమీటర్ల దూరంలో 2000 సంవత్సరంలో స్థాపించబడిన డిస్నీల్యాండ్ స్కూల్ మొదలు 199 మందితో స్టార్ట్ అయ్యి అలాగే అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు 850 మంది విద్యార్థులతో మరి ఇప్పుడు విరాజిల్లుతున్నది. ఫస్ట్ 199 మంది, ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ మనకి ఇప్పుడు నూతనంగా ప్రవేశపెట్టబడే కేంద్ర విద్యా విధానం ద్వారా కూడా మన పాఠశాలకు ఉన్న అన్ని సౌకర్యాలు కల్పించబడ్డాయి. మన ఇచ్చిన పేపర్లో దాని ప్రకారం చూస్తే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మన వరంగల్ జిల్లాలో ఏ జిల్లా ఏ స్కూల్కు లేనన్ని సౌకర్యాలు. ఉదాహరణకు ఒక విద్యార్థికి 4 స్క్వేర్ ఫీటు జాగా ఉండాలి, అలాగే స్థలం ప్లే గ్రౌండ్ కనీసం 1 ఎకర్ ఉండాలి, కానీ మనకు 4 ఎకరాలు ఉన్నది. ఆ రకంగా అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్తోని మరి మనం పాఠశాలను నడుపుతున్నాము. ముఖ్యంగా విషయం చెప్పేదంటే వెల్ ఎడ్యుకేటెడ్ డైరెక్టర్స్ చేత స్థాపించబడింది. డైరెక్టర్స్ అందరూ వెల్ ట్రైన్డ్, they are వాళ్ళు ప్రత్యక్ష సంబంధం ఉంది టీచింగ్తో. అందుకనే విద్యార్థులతోని మరి తల్లి లాంటి శిక్షణ, తండ్రి లాంటి రక్షణ అనే ఒక నినాదంతో ప్యూర్లీ రెసిడెన్షియల్ స్కూలు విజయవంతంగా నడుస్తుందంటే మా యొక్క ఉమ్మడి కర్తవ్యం. మరి ఉమ్మడిగా ఉండి మరి మరి మీరు కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం అనే దాంతో దీని ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి విద్య ఇవ్వాలనేదే మన సంకల్పంతో పాఠశాల నడుపుతున్నాం సార్. మరి అందులో మరి మన ఫస్ట్ నుంచి కూడా మాకు పాత్రికేయులు అయితే మాకు వెన్నంటి ఉండి ప్రతి విషయంలోనూ పాఠశాలను మరి వెన్నుదన్నుగా ఉండి వెన్నుదట్టి ప్రోత్సహిస్తున్నారు. వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. Thank you సార్.
మీ పేరు చెప్పు. పేరు.
నా పేరు D Sadaiah, one of the founders వ్యవస్థ.
మిత్రులందరికీ హైటెక్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆరేపల్లి వారి యొక్క స్వాగతం. మరి వెనుకబడిన తెలంగాణ ప్రాంతంలో మరి మన వరంగల్ నగరానికి అతి సమీపములో మరి ఒక 9 కిలోమీటర్ల దూరములో మరి జాతీయ రహదారిపై 2000 సంవత్సరం నుంచి వెళ్ళి ఒకే కుటుంబం స్థాపించబడి మరి ఇన్ని 25 సంవత్సరాలు అయినవి. తర్వాత మరి మాకు మరి ఎలాంటి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేకున్నా కూడా మేమందరము మరి బాగా చదువుకొని వెనుకబడ్డ తెలంగాణ విద్యార్థులకు చౌకగా మరి విద్యను అందించాలనే ఉద్దేశంతో దీన్ని స్థాపించి అంచెలంచెలుగా ఎదుగుతూ మరి పాఠశాలను చాలా అభివృద్ధి చేశాము. తక్కువ ఫీజులతో కార్పొరేట్ కాలేజీల, కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా మేము నడుపుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా 10 ర్యాంకుల వరకు సాధించుకుంటూ మరి మేము మా యొక్క కుటుంబం అంతా కూడా రౌండ్ the clock పాఠశాలలోనే ఉంటూ మరి విద్యార్థులతో మమేకమై చక్కటి విద్యను అందిస్తున్నామనే సంతృప్తి మాకు కలిగింది. తర్వాత దీనికి మరి పాత్రికేయ మిత్రులు, తర్వాత మా యొక్క శ్రేయోభిలాషులు మరియు ముఖ్యంగా మా విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మరి వాళ్ళు మా పాఠశాలకు పంపించి మాకు ఎంతో తోడ్పాటును అందిస్తున్నారు. వారికి మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానం ప్రకారము మాకు అన్ని హంగులు ఉన్నవి. విశాలమైన గదులు, దాదాపుగా 150 వాష్ రూమ్స్, తర్వాత ఒక 70 క్లాస్ రూమ్స్ మరియు ఒక 65 మంది ఫ్యాకల్టీ, తర్వాత నాన్ టీచింగ్ స్టాఫ్ ఒక 30 మెంబర్స్ తోటి ఏకధాటిగా ఎలాంటి ఒడిదుడుకులకు లోను కాకుండా మరి విద్యార్థుల యొక్క వాళ్ళ డెస్టినీ, డిస్నీ డిజైన్స్ డెస్టినీ అనే మా నినాదంతో ఈ స్కూల్ను మేము ముందుకు తీసుకెళ్ళడం జరుగుతున్నది. ఎంతో కష్టపడి ఈ డిస్నీ ల్యాండ్ మేము స్థాపించడం జరిగింది. డిస్నీ ల్యాండ్ అని పేరు పెట్టడానికి కూడా మరి డిస్నీ ల్యాండ్ మా యొక్క దాని స్థాపకుడు మరి వాల్ట్ డిస్నీ గారిని మేము ఆదర్శంగా తీసుకొని ఈ పేరు పెట్టడం జరిగింది. దీనికి సహకరించిన పాత్రికేయ మిత్రులకు మరి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాము. Thank you.
పేరు చెప్పండి సార్.
నా పేరు దయ్యాల మల్లయ్య, స్కూల్ అసిస్టెంట్ హిందీ, MA BEd LLB.
2024-25 batch విద్యార్థులకు మేము ఫేర్వెల్ పార్టీ అనేది, పిల్లలు ఫేర్వెల్ పార్టీ అనేది కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. యాక్చువల్లీ ఇది 20వ విద్యా సంస్థ, మన 10వ తరగతి విద్యార్థుల యొక్క అవుట్ గోయింగ్ బ్యాచ్ ఇది 25వది. మేము విద్యా వ్యవస్థలో అనేక మార్పులకు తగ్గట్టుగా మేము ప్రతి విద్యార్థికి తగినట్టుగా రోబోటిక్స్ కానీ, తర్వాత కోడింగ్, తర్వాత కంప్యూటర్ సైన్స్ మరియు ఐఐటి మెడికల్ ఫౌండేషన్, అలాగే వాళ్ళకు సంబంధించిన వృత్తి విద్యా కోర్సులకు సంబంధించిన ఎలాంటి విషయాలైనా కూడా మేము క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఫ్యూచర్లో వాళ్ళకి కావాల్సిన కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, తర్వాత spell bee, debates, group discussions లాంటి ప్రోగ్రామ్స్ కానీ కండక్ట్ చేసుకుంటూ నిర్విరామంగా విద్యార్థుల యొక్క అభివృద్ధి కృషి చేస్తున్నాము. అదేవిధంగా విద్యార్థులు కూడా మా యొక్క పాత విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుండి అనేక జాబ్స్లలో వాళ్ళు వెల్ సెటిల్ అవ్వడం కూడా మాకు ఎంతో సంతోషకరం. ధన్యవాదములు. నా పేరు దయాల్ దినేష్ చందర్, one of the board of the director.